Hi friends, అందరికీ good evening. Welcome to Village Life Tomatoes. ఈరోజు తారీఖు వచ్చేసి 19వ తారీఖు జనవరి నెల 2026, సోమవారము. మొలకల చెరువు మార్కెట్ టమాటా ధరలు, టాప్ రేట్ ఎంత వెళ్ళింది, క్వాలిటీ పరంగా ఏ విధంగా ధర అనేది వేశారు, లో ప్రైస్ ఎంత వేశారు, దిగుమతి అనేది ఎలా వచ్చిందో తెలుసుకుందామండి. ఇప్పుడు ముందుగా దిగుమతి గురించి మాట్లాడుకుంటే, దిగుమతి అనేది ఈరోజు నిన్నటి పైన కొంచెం పెరిగింది దిగుమతి. ఇంకా క్వాలిటీ పరంగా ఏ విధంగా వెళ్ళి తెలుసుకుందాం. థర్డ్ రకం క్వాలిటీ కాయలు 100 రూపాయల నుంచి 130 రూపాయల వరకు ధర అనేది వేశారండి. సెకండ్ రకం క్వాలిటీ కాయలు 106 రూపాయల నుంచి 200, 250, 300, 350 రూపాయల వరకు ధర అనేది వేశారండి. ఇంకా ఫస్ట్ క్వాలిటీ కాయలు, మంచి కాయలు, తొలికాయలు అయితే టాప్ వచ్చేసి ఈరోజు 400 రూపాయల వరకు ధర అనేది పలికిందండి. ఈరోజు 6 గంటల 30 నిమిషాల వరకు జరిగిన వేలంపాట ప్రకారం టాప్ వచ్చేసి 400 రూపాయల వరకు మొలకల చెరువు మార్కెట్లో టాప్ రేట్ వెళ్ళిందండి. ఈరోజు 25 కేజీల బాక్సు మొలకల చెరువు మార్కెట్లో టాప్ వచ్చేసి 410 rupees. Thank you.